Impossible itself says I'm possible. So అలాగా ఆ, మీ అందరూ పిల్లలకు కూడా వాళ్ళందరికీ బంగారు భవిష్యత్తు ఉండాలని నిజంగా ఈ వారధి నిజంగా ఈరోజు, ఎందుకంటే ఈరోజు జాయింట్ ఫ్యామిలీసే బ్రేకప్ అయిపోయి మనం అందరం విడివిడిగా ఉంటూ అందరూ కలిసి ఉండాలన్న ఆ ఒక అద్భుతమైన ఆలోచనతో నిజంగానే నాకు ఆయన అసలు పట్టువదలని విక్రమార్కుడ్లా. నిజంగా మీరందరూ ఒకసారి జగన్ గారికి మీ కరతాళ ధ్వనులతో, ఎందుకంటే సామాజికంగా మనమందరం ఒకటవ్వాలి, సాంస్కృతికంగా మనమందరం ఒకటవ్వాలి, వాణిజ్యపరంగా మనమందరం ఒకటవ్వాలి అన్న ఈ మహారాష్ట్ర తెలుగు ఆ సమాఖ్య ఆ సంఘాలన్నీ కలిసి ఈరోజు నిజంగానే ఇది ఒక అద్భుతమైన వేదికను వాళ్ళు ఏర్పరచడం జరిగింది. అలాగే ప్రముఖులందరూ రావడం జరిగింది. So at the same time నిజంగానే గురువారెడ్డి గారు వీళ్ళిద్దరూ నన్ను వచ్చి కలిసినప్పుడు, మీరందరూ వస్తున్నారని తెలిసినప్పుడు ఎంతో ఆనందం వేసింది. నేను కూడా ఎక్కడో బయట ఉంటే ఈరోజు సాయంత్రం ఫ్లైట్గా రావడం జరిగింది. ఈ ట్రాఫిక్లో ఇరు ఇరుక్కుని కొంచెం లేట్గా రావడం జరిగింది. నా అదృష్టం ఏంటంటే పెద్దలందరూ వేదిక మీద ఉండగా రావడం, వాళ్ళ చేతుల మీదుగా ఈరోజు ఈ సత్కారం పొందడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఈ యాభై ఏళ్ళ ఎన్నో ఉన్నాయి, హిట్లు ఉన్నాయి, ఫ్లాప్స్ ఉన్నాయి. మా అమ్మగారు ఎప్పుడో కూడా చెప్తారు, అది అందరికీ ఆ మెసేజ్ కరెక్టే, మనం చేసే పని ఫ్లాప్ అవ్వకూడదు, మనం మనం చేసేది సిన్సియర్గా చేస్తే తప్పకుండా ఫలితం వస్తుంది. That is the law of nature. So అది నమ్మి ఈ యాభై ఏళ్ళ నా సినీ ప్రస్థానంలో నా అదృష్టం.